أنا بيرا ألقى ఏడు ఎకరాల లంజాడుకు. أنا بيرا ألقى ఏడు ఎకరాల లంజాడుకు.
మీ అందరికీ రాజేంద్ర ప్రసాద్ అని ఒక కామెడియన్ తెలుసు. ఈ కామెడీ నటుడు ఎన్టీ రామారావు కుటుంబంలో పుట్టాను, వాళ్ళ ఇంట్లోనే పుట్టాను, వాళ్లకు పుట్టలేదు కానీ వాళ్ళ ఇంట్లోనే పాకాను, దేకాను అని మాట్లాడుకొని ఇంటర్వ్యూలు ఇచ్చి సినిమా ఇండస్ట్రీలో కేవలం కులాన్ని అడ్డం పెట్టుకొని పాత్ర సంపాదించుకునే వ్యక్తి. ఇటువంటి రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సెలబ్రేషన్స్ లో ఆలీని పట్టుకొని చెప్పాలో చెప్పకూడదో తెలియదు కానీ లంజా కొడక అన్నాడు. నీ కొడుకుతో సమానం. ఇలాంటి మాటలు మాట్లాడినందుకే దేవుడు నీకు పిల్లల్ని దూరం చేశాడు. కూతురు చనిపోయినప్పుడు సినిమా యాక్షన్ చేయటం కాదు, ఏడవటం కాదు, నటించటం కాదు, నీ కొడుకుతో సమానమైన ఆలీని పట్టుకుని అంత మాట అనడానికి ఎవడివిరా నువ్వు? సినిమాల్లో యాక్ట్ చేసినంత మాత్రాన, సీనియర్ యాక్టర్ అయినంత మాత్రాన నోటికొచ్చినట్టు నీ సహనటుణ్ణి, ఒక పాపులర్ కమెడియన్ని, ఇతర పార్టీలో ఉన్నాడు, ఏదో మాట్లాడాడు అని మనసులో ఏదో పెట్టేసుకుని అంత మాట అంటాం అవసరమా రాజేంద్ర ప్రసాద్? చచ్చే ముందర మనిషి జీవితంలో చేసిన పాపాలన్నీ అనుభవిస్తాడట. మేబీ నువ్వు పాపాలు అనుభవించే టైం వచ్చినట్టుంది, అందుకోసమే నోరు తెగజారుతున్నావు.